సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్, సౌబిన్ షాహీర్ కీలక పాత్రలో నటిస్తున్న భారీ చిత్రం కూలీ. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ చిత్రం అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్లో నాగార్జున విలన్ గా, ఉపేంద్ర, శృతి హాసన్, సౌబిన్ షాహీర్, సత్యరాజ్ కీలక పాత్రలో కనిపించనున్నారు. Aamir Khan special cameo, Pooja Hegde special song తో సినిమా మరింత ఆసక్తికరంగా మారింది. అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం ఆగస్టు 14న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. తాజాగా మొదటి సాంగ్ ఈ వారంలో విడుదలయ్యే అవకాశం ఉందని కోలీవుడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ చిత్రాన్ని దర్శకుడు లోకేష్ కనకరాజ్ తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంలో శృతి హాసన్, అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, సత్యరాజ్ కీలక పాత్రలో నటిస్తున్నారు. సన్ పిక్చర్స్ నిర్మాణంలో అనిరుద్ధ రవిచందర్ సంగీతం అందిస్తున్నారు. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ రూపొందిస్తున్న కూలీ యాక్షన్ థ్రిల్లర్ షూటింగ్ పూర్తయింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ చిత్రంలో నాగార్జున విలన్ గా ఆకట్టుకుంటారని టాక్. కథ వినగానే నాగ్ ఒప్పేసినట్లు తెలిపారు. శృతి హాసన్, ఉపేంద్ర, సత్యరాజ్ పాత్రలు సినిమాకు బలం. అనిరుద్ధ సంగీతం, గిరీష్ గంగాధరన్ సినిమాటోగ్రఫీతో ఆగస్టు 14న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయం. స్టార్ హీరోయిన్ సమంత జిమ్ వద్ద ఫోటోగ్రాఫర్ల హడావిడితో విసిగిపోయారు. ఫోన్లో సీరియస్ గా మాట్లాడుతూ ఉండగా కూడా కెమెరాలతో చుట్టుముట్టడంతో ఆమె చిరాకు వ్యక్తం చేశారు. ఈ ఘటన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అభిమానులు ఆమెను ఇబ్బంది పెట్టడంపై మండిపడుతున్నారు. సమంత రూత్ ప్రభు ఎక్కడ కనిపించినా అభిమానుల ఆరాధన, ఫోటోగ్రాఫర్ల హడావిడి సహజం. కానీ ఈ ఉత్సాహం కొన్నిసార్లు ఆమెకు చికాకు కలిగిస్తోంది. ఇటీవల జిమ్ నుంచి బయటకు వచ్చిన సమంత ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఫోటోగ్రాఫర్లు కెమెరాలతో ఆమెను వెంబడించారు. సీరియస్ సంభాషణలో ఉన్న ఆమెను కూడా వదలకపోవడంతో సహనం కోల్పోయి ఆపండి అంటూ విసుక్కున్నారు. ఈ సంఘటన వీడియో సోషల్ మీడియాలో వేగంగా షేర్ అవుతోంది. మరి స్టార్ హీరోయిన్ ను ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదని అభిమానులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. సమంత ఈ విషయంపై ఎలా స్పందిస్తారో చూడాలి.
मैम कार नहीं है।
अरे रुको जी, प्लीज।
ये मत कर ऐसा। Samantha madam, good morning. तो आगे मत जाओ, आगे मत जाओ, आगे मत जाओ। साइड अंकल, साइड हो।
चिल्ला मत।
हाँ, good morning Samantha madam.
Stop it guys.